ఏపీలో కొత్త ప్రభుత్వం ఆదాయం పెంపు మార్గాలపై ఫోకస్ పెట్టింది అందులో భాగంగానే రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు కసరత్తు చేస్తోంది అధికారంలోకి వచ్చిన వెంటనే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే వచ్చే లాభ నష్టాలను బేరీజు వేస్తోంది ప్రభుత్వం మారిన తర్వాత అమరావతి పరిధిలో రియల్ మార్కెట్ మళ్లీ పుంజుకుంది అయితే రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ప్రతిపాదనలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ప్రభుత్వం ఆలోచన ఏంటి ఏ స్థాయిలో పెంచనుంది ఎక్కడ ఎంత మేరకు ధరలు పెరుగుతాయనే అంశాలు ఇప్పుడు అక్కడి ప్రాంత వాసులకు ఉత్కంఠ పెంచుతోంది రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టేషన్ ఛార్జీల పెంపుకు రంగం సిద్దమైంది ఏ స్థాయిలో ఛార్జీలు పెంచాలి అనే అంశంపై త్వరలోనే తుది నిర్ణయం తీసుకోనుంది ప్రభుత్వం రెండు పేల ఇరవై మూడులో అప్పటి వైసీపీ ప్రభుత్వం రిజిస్టేషన్ ఛార్జీలను పెంచుతూ నిర్ణయం తీసుకుంది ప్రస్తుతం అమరావతి పరిధిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరిగింది ఈ సమయంలో రిజిస్టేషన్ ఛార్జీల పెంపు ద్వారా ఆదాయం సమకూర్చుకోవాలి అన్నది ప్రభుత్వ ఆలోచన ఇదే సమయంలో చార్జీలు ఏ స్థాయిలో పెరుగుతాయి అనేది అటు ఎస్టేట్ వ్యాపారులు ఇటు స్థలాల క్రయ చర్చకు కారణమవుతోంది ప్రభుత్వ ఖజానా నింపుకునేందుకు ఇప్పటికిప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సరికాదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ నిర్ణయం అనేది కాదని నేను భావిస్తున్నాను సామాన్యుడు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఏదో చిన్న ఇల్లు కట్టుకుందాం లేదంటే కొనుక్కుందాం ఈ ఈ ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచడం అనేది భారంగానే మారుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు వేరుగా సామాన్యులకు వేరుగా చిన్న చిన్న ముక్కలు కొనుక్కునే వాళ్ళకు వేరుగా అలాంటి ఏదైనా విధానం తీసుకొస్తే తప్ప ఇది ఈ నిర్ణయాన్ని సంబంధించేది కాదుగా నేను భావిస్తున్నాను గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలను ఇరవై శాతం వరకు పెంచింది అయితే ఈ ప్రభుత్వం కమర్షియల్ స్థలాలకు ఒక రేటు రెసిడెన్షియల్ ప్రాంతంలో మరో రేట్ ఫిక్స్ చేయబోతున్నట్టుగా సమాచారం అమరావతి ప్రాంతంలోని మండలాల పరిధిలో ఇప్పటికే భూముల ధరలు అనూహ్యంగా పెరిగాయి ఎన్నికల సమయం నుంచి పెరగటం మొదలైన భూముల ధరలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి గజం నలభై వేల రూపాయల వరకు పలికినప్పుడు అక్కడ కొనుగోలు చేయాలి అంటే దాదాపు ఐదు వేల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీగా చెల్లించాలి ఇది కొనుగోలుదారులకు మరింత భారం కానుంది అయితే ఐదేళ్ల కాలంగా భూముల ధరలు స్తబ్దుగా ఉన్నాయని ఇప్పుడే ఛార్జీలు పెంచితే మొత్తంగా క్రయ విక్రయాలపైనే ప్రభావం ఉంటుందనే వాదన కూడా వినిపిస్తోంది ప్రభుత్వం ఈ రిజిస్ట్రేషన్స్ మీద ఛార్జీలు పెంచడం వలన సామాన్య తరగతి వర్గానికి చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది అసలే ఒకవైపు ధరలు పెరిగిపోతా ఉన్నాయి నిత్యావసరాలు పెరిగిపోతా ఉన్నాయి ఈ నేపథ్యంలో మధ్యతరగతి వాళ్ళు సామాన్య ప్రజానికి నలిగిపోతా ఉన్నారు మరి ఈ సందర్భంలో ఈ రకంగా సొంత ఇంటికలను నెరవేర్చుకోవాలన్నా ఒక చిన్న స్థలాన్ని కొనుక్కోవాలనేటువంటి జీవిత జీవితకాల స్వప్నాన్ని సాకారం చేసుకోవాలన్నా సామాన్యుడికి మధ్యతరగతి మనిషికి చాలా కష్టంగా ఉంటుంది కొద్ది రోజులుగా అమరావతి పరిధిలో భూ క్రయ విక్రయాలతో గుంటూరు చుట్టుపక్కల కొరిటేపాడు నల్లపాడు తాడికొండ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కిక్కిరిసిపోతున్నాయి ఇప్పుడు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచితే ఈ కార్యాలయాల పరిధిలో భూముల ధరలు మరింత భారీగా పెరిగే అవకాశం ఉంది అయితే ప్రభుత్వం ఏ ప్రాంతంలో ఎక్కడ అధికంగా క్రయ విక్రయాలు జరుగుతున్నాయి అక్కడే ఛార్జీల మొత్తాన్ని పెంచాలని అమ్మకాలు లేని చోట పెంచడం ద్వారా మొత్తంగా స్తబ్దత నెలకొరే అవకాశం ఉంటుందని రెయిల్ వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ బాగానే ఉందండి కానీ పర్టికులర్ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే రియల్ ఎస్టేట్ ఆశాజనకంగా ఉంది అన్ని చోట్ల బాగలేదు కొన్ని కొన్ని ఓడల్లో మాత్రం అమరావతి మండలంలో కొన్ని గ్రామాల్లో తాడికొండ మండలంలో కానీ చుండూరు మండలంలో కోర్ క్యాపిటల్ ఏరియాలో మాత్రమే మార్కెటింగ్ బాగా ఉంది మిగిలిన ఏరియాలో అంతగా ఆశాజనకంగా ఏమీ లేదు పాత రోజుల్లో లాగా అక్కడి నుంచి ఏదో అమ్ముకొని వచ్చి వేరే వేరే ప్రాంతాల్లో పొలాలు కొనే వాళ్ళు ఇవన్నీ ఏమీ లేదు కానీ కోర్ క్యాపిటల్ ఏరియాలో విపరీతమైన రేట్లు నలభై ఐదు వేలు యాభై వేలు అరవై వేలు జరుగుతూ ఉంది సామాన్యుడికి అందుబాటులో లేవు ఏపీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని వేచి చూడాల్సిందే